హలో ఫ్రెండ్స్, దేవుని ఆజ్ఞను బట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి, అరణ్యంలో నాకు ఉత్సవం చేయుటకు నా జనాలను పోనిమ్మని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆజ్ఞాపించుచున్నాడు అని చెప్పారు. అందుకు ఫరో ఒప్పుకోకుండా, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయను అనేను. మరియు వాళ్ళు రెండవసారి అడిగినప్పుడు ఫరో కోపపడి ఇశ్రాయేలు ప్రజల మీద పెట్టిన పనిని రెండంతలు చేశాడు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆ బాధను భరించలేక మోషే అహరోనులను నిందించారు. ఆ సమయంలో మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నెందుకు పంపితివి? నేను నీ పేరిట మాట్లాడడానికి ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదు అని అన్నాడు. నిర్గమకాండం 5వ అధ్యాయంలో ఉన్న ఈ విషయాలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అందుకు యెహోవా మోషేకు జవాబిస్తూ ఇలా అన్నాడు, ఫరోకు నేను చేయబోయే దానిని నీవు నిశ్చయంగా చూసెదవు. బలమైన హస్తం చేత అతడు వారిని పోనిచ్చును, బలమైన హస్తం చేతనే అతడు తన దేశంలో నుండి వారిని తోలివేయును అని మోషేతో అనెను. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపిస్తాను అని ఇచ్చిన వాగ్దానాన్ని బట్టే మోషే ధైర్యంగా ఫరో ముందుకు వెళ్ళాడు. అయితే అరణ్యంలో తమ దేవునికి ఉత్సవం జరుపుకుంటాము అని చెప్పినందుకే ఫరో ఇశ్రాయేలీయుల యొక్క శ్రమను రెండంతలు చేశాడు. ఏ బాధలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి మోషే అక్కడికి వెళ్ళాడో ఆ పరిస్థితులన్నీ ఇంకా దారుణంగా తయారయ్యాయి. అలాంటి కఠినమైన పరిస్థితిలో దేవుడు మోషేతో మాట్లాడుతూ తాను చేసిన వాగ్దానం గురించి తెలియజేస్తూ ఇలా అన్నాడు, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడు అనే పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని. కాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. మరియు వారు పరవాసం చేసిన దేశమైన కనాను దేశాన్ని వారికివ్వడానికి నా నిబంధనను వారితో స్థిరపరిచితిని. ఐగుప్తీయులు దాస్యత్వానికి లోపరుచుకున్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఉన్నాను. కాబట్టి నీవు ఇశ్రాయేలీయులతో ఈలాగు చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును. అప్పుడు ఐగుప్తీయుల బరువు క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలిసికొందురు.
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చెదను అని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను. నేను యెహోవానని చెప్పుమనగా మోషే వెళ్ళి ఇశ్రాయేలీయులతో అలాగు చెప్పెను. అయితే వారు మనోవ్యాకులాన్ని బట్టి, కఠిన దాసత్వాన్ని బట్టి మోషే మాట వినలేదు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఉన్న పరిస్థితులు దేవుడు తమతో చేసిన వాగ్దానాన్ని నమ్మలేనంతగా వారికి వ్యతిరేకంగా ఉన్నాయి. అయినా కానీ దేవుడు మోషేతో మాట్లాడుతూ, నీవు లోపలికి వెళ్ళి ఐగుప్తు రాజైన ఫరోతో ఇశ్రాయేలీయులను తన దేశంలో నుండి వెలుపలికి పోనీయవలెనని అతనితో చెప్పుము అనెను. అప్పుడు మోషే దేవునితో ఇలా అన్నాడు, చిత్తగించుము, ఇశ్రాయేలీయులే నా మాట వినలేదు, మాట మాంద్యం గలవాడగు నా మాట ఫరో ఎలా వినును అని యెహోవా సన్నిధిలో పలికెను. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో ఇలా అన్నాడు, ఇశ్రాయేలీయులను ఈజిప్టు దేశంలో నుండి తాము వెలుపలికి రప్పించుటకై ఇశ్రాయేలీయుల యొద్దకును ఫరో యొద్దకును వెళ్ళవలెనని వారికి ఆజ్ఞాపించెను. నిర్గమకాండం 6వ అధ్యాయం 14వ వచనం నుండి 26వ వచనం వరకు ఇశ్రాయేలు ప్రజల యొక్క పితరుల కుటుంబాల మూల పురుషుల గురించి రాయబడింది. ఈజిప్ట్ దేశంలో యెహోవా మోషేతో మాట్లాడిన దినమున యెహోవా, నేను యెహోవాను, నేను నీతో చెప్పినది యావత్తు నీవు ఈజిప్టు రాజైన ఫరోతో పలుకవలెను అని మోషేతో చెప్పెను. అప్పుడు మోషే, చిత్తగించుము, నేను మాట మాంద్యం గలవాడను, ఫరో నా మాట ఎలా వినును అని యెహోవా సన్నిధిలో పలికెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తరువాత ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట దేవుడు చేసిన మొట్టమొదటి సూచక క్రియ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.